ఓం నమో వెంకటేశాయ. మరి ఈరోజు నేను ఈ మెట్లు ఏడుకొండల వాడు ఈ మెట్లన్నీ ఎక్కి వస్తే నా జన్మ ధన్యమైంది. మరి అది ఎంత ధన్యమంటే ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ సుగంధములు పూసి ఉన్నాయి. అది దాటుకుని వస్తుంటే ఆ ఫీలింగ్ వేరేగా ఉంది. ఎందుకంటే సుగంధముల మీద మనం నడిచి వచ్చాం. మన పాపాలన్నీ తొలగిపోవడానికి ఈ సుగంధం నడుస్తుంటే ఎంతో ఆనందం. మరి నిజంగా నడిచి వస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయి. అంతటి గొప్ప భాగ్యం నాకు కలిగింది. నేను చాలా అదృష్టవంతుగా నేను ఫీల్ అవుతున్నాను. మరి వెంకటేశ్వర సన్నిధికి వెళ్తున్నాను, ఆ దర్శనం నాకు లభిస్తుంది. అదే ఈ వర్షం కూడా నాకు ఒక అక్షంతలాగా నాకు నా మీద పడుతున్నాయి. చాలా ఆనందంగా ఉంది. మరి వేలాది మంది భక్తులు, వేలాది మంది భక్తులు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలివాళ్ళు నడిచి ఉత్సాహంగా ఎక్కువ వస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి వాళ్ళకి ఈ కొండకు రావాలని వాళ్ళకి వాళ్ళలో సంకల్పం. మరి ఆ బలహీనమైనటువంటి చిన్నపిల్లలు, ముసలోళ్ళు వస్తుంటే వాళ్ళకి మా ఆరోగ్యం సహకరించకపోయినా సరే ఎంతో ఉత్సాహంగా నడిచి వస్తుంటే వాళ్ళు చూస్తుంటే నిజంగా అందరికీ జన్మధన్యం అవుతుంది. మరి చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ఎంతో వేలాది లక్షలాది మంది భక్తులు ఈ యొక్క సుగంధమి మెట్టుల మించి వస్తుంటే వాళ్ళ జన్మ ధన్యమై వాళ్ళ పాపాలకు విముక్తులు అవుతున్నారు. మరి ఇంతటి సౌభాగ్యం, ఇంతటి భాగ్యం నాకు దక్కినందుకు ఈ జన్మ ధన్యమైందని చెప్పేసి వెంకటేశ్వర స్వామి వారిని నేను వేడుకుంటున్నాను. మళ్ళా నేను ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధికి ఎప్పటికప్పుడు వచ్చి ఆ భాగ్యం, ఆ ఆశీర్వాదం పొందేలాగా ఆ భగవంతుడు నాకు ఇమ్మని నేను వేడుకుంటున్నాను. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నేను మరి సాక్షాత్తు తిరుమల వెంకన్న బావ గారిని, వెంకన్న బావని, వెంకటేశ్వర స్వామిని మరి సంపూర్ణంగా నేను దర్శించుకోవడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే ఇది తిరుమల కొండ కాదు, ఇది తిరుమల పుణ్యక్షేత్రం. ఇది తిరుమల పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో లక్షల వేల కొద్ది భక్తులు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. వీళ్ళందరికీ నిత్యం అన్నదానం జరుగుతుంది భగవంతుని ఆజ్ఞతో. ఎంత భోగం అంటే ఇక్కడికి వస్తే మనం అన్నీ మర్చిపోతాం. సుఖ సంతోషాలే ఇక్కడ ఉన్నాయి. ఎంతో ఎంతో జ్ఞానం ఉంటుంది ఇక్కడ, ఎంతో సంతోషం కలుగుతుంది ఇక్కడ. ఎంత భక్తులు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉన్నారో, ఎంత ప్రేమపూర్వకంగా ఉన్నారో. అందరూ ముఖంలో చిరునవ్వు తప్ప ఎటువంటి బాధలు ఇబ్బందులు లేవు. మరి అంతటి గొప్ప మహిమ ఇక్కడ ఉంది. ఇక్కడ ఎంతో మహిమ, ఎంతో సంతోషమైన మార్గం.
ఇది పుణ్యక్షేత్రం, పుణ్యక్షేత్రం. ఇక్కడ ఒక స్వర్గం. తిరుమల కొండ అంటే ఒక స్వర్గం. ఇక్కడ ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఎన్నో మహిమల గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ నేను ఇంచుమించుగా ఇక్కడికి వచ్చి నేను 3 రోజులు అవుతుంది. ఈ 3 రోజుల నుంచి కూడా ఆ పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం జరిగింది. మరి ఇక్కడైతే మాడ వీధుల్లో మరి కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ మాడ వీధుల్లో నేను ఇంచుమించు ఈ 3 రోజుల నుంచి మాడ వీధుల్లో తిరుగుతూ మహనీయుడిని మరి గోవిందనామాలు జపిస్తూ ఈ 3 రోజులు ఇక్కడే ఉన్నాను. ఈ రోజు మరి నేను సంపూర్ణంగా దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క అనుగ్రహం ఏడుకొండల వాడు నాకు అనుగ్రహించాడు, నన్ను ముందుకు తీసుకొచ్చాడు. అదే కాకుండా ఇక్కడ రావడానికి కారణం కూడా మరి ఏడుకొండల వాడు అయితే నాకు సహాయం చేసిన పెద్ద మా నాయకుడు, జగ్గంపేట నియోజకవర్గ నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు మరి నాకు ఇక్కడ దర్శనంకి అనుగ్రహించారు. ఆ భాగ్యం కూడా పొందాను. ఆయన అనుగ్రహంతో ఇక్కడ దర్శనం మరి సంపూర్ణ దర్శనం పొందాను నేను, నా కుటుంబం కూడా. అలాగే ఎందరో ఇక్కడ మరి ఈ దర్శనాలు పొందుతున్నారు, భగవంతుడి దీవెనలు పొందుతున్నారు. మరి టీటీడీ ఇక్కడ నాయకుడు మన జ్యోతుల నెహ్రూ గారు, జగ్గంపేట నియోజకవర్గ నెహ్రూ గారు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా కుటుంబం అంతా. అదేవిధంగా మరి ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. ఎంత అద్భుతంగా ఉందంటే ఆ నిత్యాన్నదానం చూస్తుంటే కళ్ళు నిజంగా మనం ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళం అవుతాం. మరి ప్రతి ఒక్కరూ ఈ వెంకన్న బాబుని వచ్చి దర్శించుకోవాలి. హిందూ సనాతన ధర్మం ఎక్కడున్నా కూడా ఇలాగే ఉంటుందని ప్రతి ఒక్కరు నిదర్శనం ఉంటుంది. ఎందుకంటే హిందుత్వంలో ఎంతో గొప్ప ఆనందం ఉంది, ఏ ఇందులో లేదు. ఈ హిందూ సనాతన ధర్మంలో ఎంతో గొప్ప ఆనందం ఉంది. ఈ హిందూ సనాతన ధర్మం ప్రతి ఒక్కరూ ఆచరించాలి అని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఒక్కసారి ఈ భూమండలం మీద ఉన్న మానవ జన్మెత్తిన ఎవరైనా సరే ఒక్కసారి ఏడుకొండల వారిని దర్శించుకోండి. ఈ మాడవీధుల్లో తిరగండి, ఒక రోజు ఉండి సంతోషంగా గడపండి. మీ జన్మ ధన్యం అవుతుంది, ఎంతో పుణ్యం వస్తుందని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. జై జ్యోతుల నెహ్రూ గారు, జై హిందూ జనశక్తి. ఓం నమ శివాయ. జై హింద్, జై హింద్, జై.